Bigg Boss season nine లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఈ కిందలో భాగంగానే ప్రస్తుతం లైవ్ లో ఎనిమిదవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ అనేది జరుగుతుంది. ఈ టాస్క్ లో భాగంగా బిగ్ బాస్ వీళ్ళకి డాన్సింగ్ టాస్క్ అంటూ ఇచ్చారు. ఇక ఈ టాస్క్ ఏంటంటే హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని కెప్టెన్సీ కంటెండర్ గా ఎంపిక అవ్వమన్నారు. అయితే హౌస్ లో ఉన్న నిర్ణయం ప్రకారం ఎయిత్ వీక్ కెప్టెన్సీ కంటెండర్ గా పోటీ చేసింది దివ్య, తనూజ, నిఖిల్, శ్రీనివాస్, భరణి. ఇక టాస్క్ విషయానికి వస్తే డాన్స్ అయ్యేటప్పటికి ఎవరైతే మిగిలిపోతారో వాళ్ళని ఒక్కొక్కరిని తీసేయాలి అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఇక చివరిగా అయితే తనూజ, దివ్య వీళ్ళిద్దరే మిగిలిపోయారు. అయితే తనూజకి దివ్యకి ఎప్పుడు లేనంత చాలా అంటే చాలా పెద్ద గొడవ జరిగిందనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగా దీనికి సంచాలకుగా రాము వ్యవహరించేటప్పటికి ఎవరికి సపోర్ట్ చెయ్యాలో తెలియక రాము వల్ల కూడా కాలేదు. ఇక ఇందులో భాగంగా తనూజకి అయితే ఫుల్ గా సపోర్ట్ చేసింది తు, డెమోన్, మాధురి, కళ్యాణ్ వీళ్ళ నలుగురు తనూజకి సపోర్ట్ చేస్తే దివ్యాకు మాత్రం ఇమాన్యుయల్, సుమన్, సంజన, భరణి, గౌరవ్, శ్రీనివాస్ వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. సో ఫైనల్ గా అప్పటికి కూడా తనూజ గొడవ అలాగే దివ్య గొడవ ఇద్దరు గొడవ సాల్వ్ అవ్వకపోతే భరణికి ఇచ్చారు నిర్ణయం. అయితే భరణి, నువ్వు వీళ్ళిద్దరిలో ఎవరిని కెప్టెన్ చేస్తావనేది నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది అంటూ బిగ్ బాస్ అనగానే వెంటనే భరణి దివ్యాని కెప్టెన్ గా చేసేశాడు. దీంతో తనుజ చాలా అంటే చాలా ఫీల్ అయిందనే చెప్పాలి. మరి మొత్తానికి భరణి గారు తనూజాని కెప్టెన్ గా చేయకుండా ఉండటానికి రీజన్ చాలానే ఉంది. ఎందుకు అంటే దివ్య ఆయన కోసం గేమ్స్ ఆడింది ఓ పక్కన పెడితే, బయట ఆయన వచ్చి చూశాడు కాబట్టి తనుజ బజ్ బాగుంది, తనుజకి ఇమ్యూనిటీ అవసరం లేదనుకొని తనుజాని కెప్టెన్ కాకుండా దివ్యాని చేశాడనే చెప్పాలి. మరి ఈ వర్షంలో తనుజ అర్థం చేసుకుంటుందో లేదనేది ఈ రోజు ఎపిసోడ్లో చూడాల్సి ఉంది. మొత్తానికి అయితే తనుజ వర్సెస్ దివ్య అన్నట్టే గొడవ జరిగింది. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.